అందరికీ నమస్కారం అండి. G+1 house Ramavarappadu మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది G+1 ఉంటుంది. కింద 2 బెడ్రూమ్ ఉంది, అలాగే పైన కూడా 2 బెడ్రూమ్ అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా మంచి లొకేషన్ అండి, మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. రామవరప్పాడు మంచి లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్ముతున్నారు. మొత్తం 136 గజాలండి. 136 గజాల్లో గ్రౌండ్ ఫస్ట్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చుట్టూ సందు కూడా వదిలేరండి, విశాలంగా అయితే ఉంటుంది. రూమ్స్ అన్ని కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. ఇంటి ముందు పెద్ద రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు ఉంది. ఇక్కడ వాష్ ఏరియా చూస్తున్నారు మీరు. ఇది మొత్తం వాష్ ఏరియా అండి. ఈ independent house G+1 house, bank loan వస్తుంది. బ్యాంకు లోన్ కూడా SBI nationalised బ్యాంకులో లోన్ మేము దగ్గరుండి చేపిస్తాము. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి ఉంచారనమాట. ఈ ఓల్డ్ హౌస్ ఇది. కింద మొత్తం టైల్స్ ఉంది, మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెంట్కి ఇచ్చినట్లయితే మీకు సుమారుగా ఒక 28-30 వేలు అయితే రెంట్ గ్యారంటీగా వస్తుందండి. 2 బెడ్రూమ్ ఉంది కాబట్టి సుమారు 14-15 వేలు అయితే ఇస్తారు. కింద పైన ఉంది G+1 ఇది. ఇదంతా హాల్ ఏరియా చూస్తున్నారు మీరు. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ కూడా ఉంది. సెకండ్ బెడ్రూమ్ ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇండిపెండెంట్ హౌస్ 136 గజాలు, కాస్ట్ అయితే 1,20,00,000 అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి. 1,20,00,000 చెప్తున్నారు. 136 గజాల్లో G+1 తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది. ఇది కూడా సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. 2 బెడ్రూమ్లు 2 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. లొకేషన్ వచ్చి రామవరప్పాడు నియర్గా ఉంటుంది.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.